Hello everyone, welcome to D V Entertainments. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో నందమూరి తారక రామారావు, మహానటి సావిత్రి నటించిన గొప్ప కుటుంబ కథా చిత్రం దేవత. ఈ చిత్రాన్ని ప్రముఖ హాస్యనటులు పద్మనాభం గారు నిర్మించారు. ఆయన సొంత సినిమా అండి అది. ఈ సినిమాలో సావిత్రి గారి నటన అమోఘం, అద్వితీయం. ఎన్టీఆర్ గారి క్లాస్ మూవీస్లో దేవత మూవీ ఒకటి. ఈ చిత్రంలో ఎన్టీఆర్, సావిత్రి గారి నటన, వారి మధ్య వచ్చే సన్నివేశాలు, ఎస్పి కోదండపాణి గారు సమకూర్చిన పాటలు అన్నీ కూడా సూపర్ డూపర్ హిట్. ముఖ్యంగా ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి అనే సాంగ్ ఆ రోజుల్లో ఒక సంచలనం. సో ఇది దాదాపు ఎనభై ఐదు లక్షలు సాధించింది. ఈ సినిమాకు పద్మనాభం గారి హాస్యం కూడా ఒక ప్రధాన అసెట్. చాలా సూపర్గా చేశారు. ఇవండి అలనాటి సినిమా దేవత చిత్రం విశేషాలు. Thank you. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.